మీరు కానీ మీ సహధర్మచారి కానీ మీ ఇద్దరిలో ఎవరైనా సరే గురక పెడుతున్నారా, స్నోరింగ్? సో చాలాసార్లు కొంతవరకు ఎప్పుడన్నా ఒకరోజు జలుబు చేసినప్పుడు కానీ, చలిగా ఉన్నప్పుడు కానీ, సరైన నిద్ర లేనప్పుడు, బాగా అలసటలో ఉన్నప్పుడు గురకలు వచ్చినప్పుడు పర్వాలేదు. కానీ రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఇది మునుపెప్పుడు లేనిది ఇప్పుడు కొత్తగా గురక స్టార్ట్ అయినప్పుడు దాంతోపాటు మనకి ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ గురక పెడుతున్నప్పుడు మరుసటి రోజు నిద్ర సరిపోలేదు అన్నట్టు బద్ధకంగా ఉండటం కానీ, లేదా కాన్సన్ట్రేట్ చేయడానికి ఇబ్బందిగా ఉండటం కానీ, ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు high blood pressure, heart problems, weight పెరగటము ఇటువంటివన్నీ కూడా తలెత్తే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ మీకు కనుక గురక పెట్టే అలవాటు ఉన్నా లేదా మీ పక్కన మీ పార్ట్నర్కి కానీ ఎటువంటి సమస్య ఉంటే ఒక్కసారి వైద్యుల్ని సంప్రదించండి. కొంత amount of lifestyle changes, weight reduction, me sleep pattern ఎలా ఉంది అనేది వాళ్ళు చూసుకుని దానికి అనుగుణంగా సూచనలు ఇవ్వడం జరుగుతుంది.